హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మన వీడియో వచ్చేసి పప్పాయ ప్లాంట్స్ గ్రో చేసేదానికి nursery ఏ విధంగా వేసుకోవాలనేది చూద్దాము. ఇలా ఒక పది అడుగుల కొయ్యలు అయితే తెచ్చుకొని రెండు అడుగుల లోతు అయితే గుంతలు తవ్వుకొని పన్నెండు ఇంటూ తొమ్మిది డిస్టెన్స్లో నాటుకోవాలి. తర్వాత బైండింగ్ తీసుకొని నాలుగు వైపులా టైట్గా లాక్కొని కట్టుకోవాలి. ఆ తర్వాత shade net seventy five percent seventy five percent ఉండే షేడ్ నెట్ తెచ్చుకొని ఫస్ట్ చుట్టూ తాగితే కట్టుకొని దాని తర్వాత పైన కూడా.